Hello everyone, my world and plantsకి స్వాగతం. ఉల్లిపాయలు వేసుకుందాం. రొయ్యల కూర కోసం ఉల్లిపాయలు ఎడిట్ చేస్తాను. సాల్ట్ వేసుకుందాం ఉల్లిపాయల్లో. ఉల్లిపాయలు బాగా వేయాలి. నేను వీడియో కోసమని నేను చేస్తున్నాను ఈ అడ్జస్ట్మెంట్లు అవి చేసుకొని. మనకి ఫ్రెష్గా దొరుకుతాయి కదా వీళ్ళ ఇలాగ ఐస్ ఫ్రీజర్లో పెట్టినవి కొంటారనమాట. ఇవన్నీ నీళ్ళలో వేసి ఇగో చిన్నవి పెద్దవి రొయ్యలు ఉన్నాయి. యాక్చువల్లీ ఇవి పెద్దగా ఉన్నవి రొయ్యలు కాదు, ఫిష్ మీట్ని అలాగ షేప్లో చేసి అమ్ముతారంట. అవి రొయ్యల్లో కలిపి వండాను. మీకు నచ్చుతుందా లేదా తెలీదు నాకు. కొంచెం పసుపు, ఉప్పు వేసాను కదా, పసుపు కారం వేస్తాను. మా అమ్మాయి అయితే నూనె వేయదు ఎక్కువ, నేను కొంచెం నూనె వేసాను. నేను చూస్తారు కదా నా వీడియోస్, నేను కూడా నూనె చాలా తక్కువ వాడతాను. ఇప్పుడు మాత్రం వేసాను. మరి రొయ్యలు చాలా ఉన్నాయి కదా అందుకని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమాటా టమాటాస్ కూడా వేస్తున్నాను. టమాటా వేసిన తర్వాత కొంచెం తిప్పి వేసి మూత పెట్టాను. సిమ్లో పెడదాం. ఇది రీడింగ్. టమాటా బాగా మగ్గిపోతుంది. ఇది మూత తీసేటప్పుడు తీస్తే ఈ నీళ్ళు పడితే స్టవ్ ఆగిపోతుంది అనమాట, తడి తడి తగిలితే. అందుకని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి.
నేను ఇది కొంచెం హైలో పెడదాం. నేను చేసేది సీ ఫుడ్ ఎక్కువ చూడట్లేదు. చేపలు, రొయ్యలు, పీతలు, క్రాబ్స్ అంటే నేను చేసే విధానం నచ్చట్లేదా లేకపోతే ఇష్టం లేదా తెలీదు. కానీ బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఇలా చేస్తున్నాను కదా, వెరైటీగా ఉన్నాయి కదా ఇవి రొయ్యలు, చాలా వెరైటీగా ఉన్నాయి. షార్ట్స్ ఎక్కువ చాలా బాగా చూస్తారు, కానీ ఈ రొయ్యలు, పీతలు, అదే సీ ఫుడ్ చేసినప్పుడు చూడట్లేదు. కానీ నేను షార్ట్స్ చేస్తే మీతో మాట్లాడటానికి కూడా కుదరట్లేదు, నాకు ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. అందుకని ఇది వీడియో తీస్తున్నాను అన్నమాట. మా అమ్మాయి చేస్తానంది, కానీ నేను వీడియో తీసుకోవడం కోసం నేను చేస్తానని మీతో తీరిగ్గా మాట్లాడాలి. అసలు ఈ మాటలు ఏం అంటే ఎలాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఎక్కువ తీరిగ్గా అంటే షార్ట్స్ చేయటం వల్ల నాకు హడావుడిగా హర్రీగా చెప్తూ ఉంటాను కదా, తీరిగ్గా అయితే చెప్పట్లేదు. ఇది చాలా బాగుంది కదా, గ్రేవీగా బాగుంది. కొంచెం ఏం చేసి నీళ్ళు పోస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రొయ్యల్లో ఉన్న నీళ్ళన్నీ పోయే వరకు ఇలా తిప్పుకొని కొంచెంసేపు మగ్గపెట్టుకొని తర్వాత నీళ్ళు కొంచెం పోద్దాం. వేస్తే నేను ఎక్కువ సింపుల్గా లైట్గా ఈజీగా చేసేస్తాను కదా, ఎక్కువ గరం మసాలాలు అవి వేయను. కానీ అంటే ఇది రొయ్యలు కదా, ఇది మా అమ్మాయి చేసిన గరం మసాలా, ఇది ఒక స్పూన్ వేస్తాను. రొయ్యలు చాలా తొందరగా అయిపోతాయి. ఇది మసాలా అంతా పట్టేసింది. రొయ్యలకి కొంచెం నీళ్ళు పోసుకొని మూత పెట్టి దగ్గర వరకు ఎగిరిస్తాను. నేను అక్కడ ఊరికే కరివేపాకు అన్నీ వేసేస్తూ ఉంటాను కదా, కొత్తిమీర వీళ్ళకి ఫ్రెష్ దొరకదు ఎప్పుడో కానీ, ఇక ఇలాగ కొత్తిమీర ఇలాంటిది వేయాల్సి వస్తుంది అనమాట.
కాసేపు సిమ్లో పెడదాం, ఇది తగ్గించి ఫ్లేమ్. సిమ్లో పెట్టి మూత పెడితే చాలా పెద్దగా అనిపిస్తున్నాయి ఇవి, బాగున్నాయి. అది మనకి అదే ఐస్లో పెట్టినవి అయితే చాలా చిన్నగా అయిపోతాయి కదా, ఇవి యాజ్ బాగానే ఉన్నాయి. అన్ని మంచి క్వాలిటీతో ప్రిజర్వ్ చేస్తారు కదా, చాలా బాగుంది. అయిపోయింది చూడండి, రొయ్యల కూర రెడీ. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదో నచ్చిందో నచ్చలేదో, నచ్చకపోతే ఎలాగా, ఎందుకు, ఎలాంటి వీడియోస్ చేయాలి, అవన్నీ నాకు చెప్తే నేను చేస్తాను. మీతో ఎక్కువ షేర్ చేసుకోవాలని చేస్తున్నాను కదా, మీరు నాకు ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు, చేస్తూ ఉంటాను. మీరు నాకు సజెషన్స్ ఇవ్వండి, కామెంట్ చేయండి. Thank you.